పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం పెదకాపురం గ్రామంలో ఉండి మాజీ ఎమ్మెల్యే వేటుకూరి వెంకట శివరామరాజు సుడిగాలి పర్యటన చేశారు. ముందుగా ఇటీవల మృతి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తోట ఏడుకొండల కుటుంబాన్ని పరామర్శించారు. బైక్ ప్రమాదంలో గాయపడి కోమాలోకి వెళ్లిన కటారి పాండురంగారావును, అతని భార్య కటారి అమ్మమ్మని పరామర్శించారు. అలాగే అరివెల్లి పెద్దిరాజు ప్రమాదంలో చేయికి గాయమవడంతో ఆర్థిక సహాయం అందజేశారు. ఇటీవలన గుండెపోటుతో మృతి చెందిన గాదిరాజు రామ్మూర్తిరాజు కుటుంబ సభ్యులను పరామర్శించారు. గుండెపోటుతో మృతి చెందిన సాకా ఏలియా కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబానికి ఆర్థిక సహాయము శివ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా అందజేశారు.